అనండి, ఆ దేవదేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి, ఆ దేవదేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆయన మార్గంలో నేను వెళ్ళగలుగుతున్నాను. నాకున్న కష్టాలు, నాకున్న ఇష్టాలు, నాకున్న పరిస్థితులన్నింటినీ పక్కన పెట్టి ఆయన మార్గంలో నేను వెళ్ళగలుగుతున్నాను. దేవునికి స్తోత్రం. ఓపిక, ఓర్పు చాలా అవసరము సుమి. ఈ మధ్యకాలంలో ఓపిక ఓర్పు లేక అద్భుతమైన అవకాశాలన్నీ చేజారిపోతున్నాయి. సంవత్సరం 2 సంవత్సరాలు ఓర్పుతో ఎదురు చూస్తారు ఒక ఉద్యోగం కోసం, వెంటనే చిరాకు వచ్చి వదిలేసి వెళ్ళిపోతారు. ఓపిక లేక, ఓర్పు లేక, ఆశీర్వాదం కోసం ఎదురు చూడక, దేవుని సన్నిధిలో కనిపెట్టక వాళ్ళు ఏం పొందుకోలేకపోతున్నారంటే దేవుడు అనుగ్రహించే అద్భుతాన్ని పొందుకోలేకపోతున్నారు. నువ్వు ఓర్పు పడుతున్నావా? ఓపికతో ఉన్నావా? దేవుని సన్నిధిలో కనిపెడుతున్నావా? ఒకసారి కనిపెట్టమ్మా దేవుని సన్నిధిలో. చాలామంది దేవుని సన్నిధికి 6 వారాలు వచ్చాను, 7 వారాలు వచ్చాను, పని అవ్వలేదు. దేవుని సన్నిధికి ఎప్పుడు వస్తున్నావు అన్నది కాదు, అక్కడ వాళ్ళందరూ కూర్చోడానికి ఒకసారి నేను సాధారణంగా ఒక 250 లెక్క పెట్టాను. అలా నేను 5,050, 5,000లో 50,000 అన్నీ అవబోతుకి 100 అవబోతుకి ఎంత టైం అవుతుంది? నా ప్రసంగ సమయం అంతా లెక్కెట్టినా సరే సరిపోదు. అక్కడ ఉన్న వాళ్ళ స్పృహ పడిపోవడమేనా? దేవుడు ఓర్పుని ఓపికని పరీక్షిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు ఈ మధ్యకాలంలో బోధకులకి నాకు సమస్య ఏంటంటే, దేవుణ్ణి నమ్ముకొని నీకు కష్టాలు రావు, దేవుడి సన్నిధికి రా నీకు అన్నీ బాగుంటాయి, దేవుడి సన్నిధికి రా ఆరోగ్యం వచ్చేస్తుంది, దేవుడి సన్నిధిరా అద్భుతాలు జరిగిపోతాయి, దేవుడి సన్నిధిలో అది ఉంది, దేవుడి సన్నిధిలో ఆశీర్వాదం ఉంది, దేవుడి సన్నిధిలో సమస్య ఉంది. దేవుడి సన్నిధిలో ఏముంది? సమస్య ఉంది. చాలా కష్టం ఇది మాట చెప్పడానికి, కానీ నేను సాహసిస్తాను. దేవుని సన్నిధిలో సమస్య ఉంది. దేవుడి సన్నిధి ఎక్కడైతే ఉన్నాడో, యేసుక్రీస్తు ప్రభు ఎక్కడైతే ఉన్నాడో అక్కడే సమస్య ఉత్పన్నం అవుతుంది. దేవుడి సన్నిధికి వస్తే సమస్య లేదని బోధన చేస్తున్నావు, అదేం బోధ? దేవుని సన్నిధికి రాగానే అక్కడ ఏం ఉత్పన్నమైంది? వాళ్ళందరికీ సమస్య ఉత్పన్నమైంది. చాలాసార్లు అనుకుంటారు సాతాను నాకు పంపించేస్తున్నాడు, సాతాను నన్ను శోధించేస్తున్నాడు. అవును నిజమే, యోబు నీతిగా ఉన్నందుకు దేవుని ద్వారా ఎవరికి సమస్యలు వచ్చాయి? యోబుకి సమస్య. యోబు ఎక్కడున్నాడు? దేవుని సన్నిధిలో ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉన్న వ్యక్తికి సమస్యలు ఏంటి? దేవుని సన్నిధిలో ఉన్నాడు కాబట్టే సమస్యలు. దేవునికి స్తోత్రం. ఆల్రెడీ వలేసి పట్టేసుకున్న వాడికి ఇంకోసారి కొత్తగా వలయడం ఎందుకు? సాతాను ఎవరికి వలేస్తాడు? ఎవడైతే దొరకలేదో ఆడికి ఏం చేయాలి? వలయాలి. ఆల్రెడీ సమస్య. దేవుణ్ణి నమ్ముకోలేని వాళ్ళు అద్భుతంగా ఆనందంగా బతుకుతున్నారు. దేవుణ్ణి నమ్ముకున్నందుకు నేనే ఇలాగ అయిపోయాను. వాళ్ళందరూ అద్భుతంగా ఆనందంగా బతుకుతారు. ఎందుకు? ఆల్రెడీ ఆడి పాకెట్లో వాళ్ళందరూ ఉన్నారు. నీ మీద ఎందుకు వేస్తున్నాడు?
నీ మీద ఎందుకు వేస్తున్నాడు వల? నువ్వు ఇంకా దేవునికి దగ్గరగా వెళ్తున్నావు కాబట్టి ఆయన నీ మీద సాతాను ఏం చేస్తున్నాడు? వల వేస్తున్నాడు. ఎవరినైతే పట్టుకోవాలో వారి మీదే కదా మనం వల వేస్తాం, గేలం వేస్తాం. ఆల్రెడీ దొరికేసిన బుట్టలకి ఎందుకు వేయడు వల గేలం? దేవునికి స్తోత్రం. చాలామంది అనుకుంటారు, నేను ప్రభావవంతమైన వ్యక్తిని కాదు, అందుకే నాకు ఈ సమస్యలన్నీ. నేను దేవుని దృష్టిలో ప్రభావవంతంగా లేను, నేను దేవుని దృష్టిలో సమర్థతతో లేను, నేను దేవుని పనిని ముందుకు తీసుకొని వెళ్ళలేకపోతున్నాను, నేను దేవుని సన్నిధిలో బలంగా లేకపోవడం వల్లే నాకు ఇన్ని సమస్యలు వచ్చి పడుతున్నాయని చెప్తున్నారు. కానీ నేను చెప్పే మాట ఏంటంటే, నువ్వు బలంగా ఉన్నావు కాబట్టే నీకు సమస్యలు వస్తున్నాయి, నువ్వు ప్రాధాన్యత కలిగిన వాడివే కాబట్టే సమస్యలు వస్తున్నాయి, నీకు ప్రావీణ్యం ఉంది కాబట్టే నీకు సమస్యలు వస్తున్నాయి, నువ్వు ప్రభావవంతంగా ముందుకు వెళ్తున్నావు కాబట్టే నీకు సమస్యలు వస్తున్నాయి. ఎవరైతే we are effective అని నమ్ముతారో వాళ్ళందరూ గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం. నేను ఎఫెక్టివ్ కాబట్టే, నేను ఇన్ఫ్లుయెన్స్ చేయగలను కాబట్టే, నేను అద్భుతంగా దేవుని పనిని ముందుకు తీసుకెళ్ళగలను కాబట్టే నాకు అనేకమైన సమస్యలు వస్తాయని నేను నమ్ముతాను. ప్రభావవంతమైన వ్యక్తులకే ప్రభావవంతమైన సమస్యలు వస్తాయి. ఏ విషయం లేనివాడికి సమస్యలు ఎందుకు వస్తాడు? జీవితం అద్భుతంగా ఆనందంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రభావవంతంగా ఉన్న వ్యక్తులకి ఏం కలుగుతుందంటే సమస్యలు కలుగుతాయి. ఈరోజు నాకు ఒక అద్భుతం కావాలన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. మీకు ఒక ప్రశ్న వేయినా? చేతులు ఎత్తిన మీ అందరికీ, మీ దగ్గర తగినంత ఉందా? డబ్బు కావచ్చు, జీతం కావచ్చు, లేదా ఆహారం కావచ్చు, వ్యాపారం కావచ్చు, మీకు తగినంతే ఉందా? మీకు తగినంతే ఉందా? తగినంత లేకపోతే మీ అందరూ అదృష్టవంతులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ చిన్న బాలుడిని అడిగారు, 5 రొట్టెలు 2 చేపలు తీసిరా, నేనేం చేస్తానంటే దీంతో 5,000 పైబడిన జనాంగాన్ని అంతటికీ పంచుతాను. ప్రభువా, నా దగ్గర తగినంత లేదే, నా దగ్గర సరిపడినంత లేదే, నా దగ్గర తగినంత లేదే, నా దగ్గర ఉన్న వనరులు తగినంత లేవే, నా దగ్గర ఉన్నది సరిపోదు ప్రభువా, నా దగ్గర ఉన్నది తగదు, నీకు చాలినంత లేదు. ఒకసారి మీ జీవితాన్ని పరిశీలించండి. మీకు తగినంత ఉందా? మీకు సరిపడినంత ఉందా? మీకు తగినంత మీ జీవితంలో తెచ్చుకోగలుగుతున్నారా? మీ వనరులు తగినంత మీకు సమకూర్చబడుతున్నాయా?
ఏది దేనికి మన దగ్గర సమాధానం ఉండదు. ఒక ఉద్యోగం వస్తుంది, ఆ ఉద్యోగానికి నేను తగను. ఒక వివాహ సంబంధం వస్తుంది, ఆ వివాహ సంబంధానికి నేను తగను. ఒక వ్యాపార అవకాశం వస్తుంది, ఆ వ్యాపార అవకాశానికి నేను తగను. ఒక అద్భుతమైన ప్రణాళిక దేవుడు మన జీవితంలో జరిగించేపోతున్నప్పుడు ఆ ప్రణాళికలో మన జీవితం తగదు. అనేకమైన అవకాశాలు, అనేకమైన అనుభూతులు, అనేకమైన అనుభవాలు గుండా మనం వెళ్తున్నప్పుడు వాటికి ఏవి మనం తగ్గకపోయినా మన దేవుడు ఏం చేస్తున్నాడంటే మన జీవితాన్ని తగినంతగా దేవుడు మారుస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి ప్రార్థన రావాలంటే ఏం చేయక్కర్లేదండి, మీ పిల్లల్ని కనండి చాలు. మీ నోటంటే ప్రార్థన రావాలంటే ఏం చేయాలి? పిల్లల్ని కనండి చాలు. వాళ్ళని పోషించలేక ఏమొస్తుందంటే ప్రార్థన వచ్చేస్తుంది నోటంట. నేను చూశాను చాలామంది, 5గురు, 4గురు, 3గురు ఆ పిల్లల్ని అన్న తర్వాత వీళ్ళని పోషించలేక మోకాలేసి, అయ్యా నా దగ్గర తగినంత లేదు, వీళ్ళు పెద్దోళ్ళు అవుతున్నారు, వీళ్ళని పోషించలేకపోతున్నాను. నేను చదివిన అనేకమైన పాఠ్యాంశాల్లో, నేను చదివిన నా చిన్నప్పటి నుంచి చదివిన అనేకమైన పాఠ్యాంశాల్లో నేను ఎక్కువగా చూసింది ఏంటంటే, ఎక్కువ మంది ఉన్న పిల్లల తల్లిదండ్రులు ఎంతగానో నలిగిపోయారు. వాళ్ళు ఎంతగానో ప్రార్థన చేశారు. పిల్లలు పెరిగేటప్పుడు ఏం పెరుగుతాయి? ఖర్చులు పెరుగుతాయి. ఖర్చులు పెరిగినప్పుడు మన ఆదాయం పెరుగుతుందా? ఆదాయం గోరంతా ఉంటుంది, ఖర్చులు కొండంత ఉంటాయి. మనం తెచ్చుకునేది ఆ పిల్లల ఎదుగుదలకి సరిపోదు. అప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళతాం? మన దగ్గర సరిపడినంత లేనప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్తాం? మీరందరూ ఎవరి దగ్గరికి వస్తారు? మీ దగ్గర సరిపడినంత లేనప్పుడు మీరందరూ ఎవరి దగ్గరికి వస్తారు? నోరు తెరిచి చెప్పండి అమ్మా, ఎవరి దగ్గరికి వస్తారు? ఆ దేవుని దగ్గరికి వస్తారు. ఆ దేవుని దగ్గరికి రావడానికి నీకు ఒక అద్భుతమైన అవకాశం ఏంటంటే, నా దగ్గర తగినంత లేదు, నా దగ్గర తగినంత లేదు. ఒక్కసారి నీ దగ్గర తగినంత లేనందుకు ఒకసారి ప్రభువుని గట్టిగా స్తోత్రం చెప్పు. ఎందుకు స్తోత్రం చెప్పమంటున్నానో తెలుసా? వాడి దగ్గర తగినంత లేకపోయినా సరే దేవుడు దాన్ని ఎలా మార్చేశాడంటే ఎత్తి పెట్టుకోలేనంతగా మార్చేశాడు. దేవుని స్తోత్రం. చాలని దానిని సరిపెట్టేసి ఇంకా మిగిలిపోయేలా చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రస్తుతం నిన్ను విస్తరించట్లేదేమో అని అనుకుంటున్నావు, కానీ దేవుడు విస్తరించినప్పుడు నువ్వు ఏం చేయలేవంటే దాన్ని సమకూర్చుకోలేవు. నమ్మితే గట్టిగా ఆమేనో స్తోత్రమైనా చెప్పు. దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను విస్తరించినప్పుడు ఆ విస్తరణను తిరిగి లెక్క పెట్టుకోలేవని స్థాయికి నువ్వు వెళ్ళిపోతావు.
దానికి అర్హత నీకుందా, దానికి తగుతావా అంటే దానికి నువ్వు తగవు. కానీ ప్రభు ఏం చేస్తున్నాడంటే నీవు తగిన వ్యక్తిగా దేవుడు నిన్ను మారుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఇది ఈరోజు చేయొచ్చు, లేదా రేపు చేయొచ్చు, లేదా ఎల్లుండి చేయొచ్చు. కానీ ఖచ్చితంగా దేవుడు తగినంత లేని వారిని అద్భుతంగా విస్తరించినట్లుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. తగినంత వనరులు లేని వారిని, తగినంత సామర్థ్యం లేని వారిని, తగని వారిని తగ్గ విధంగా చేస్తాడు. వాళ్ళని ఏమంటాడంటే తగ్గేదే లేలా చేస్తాడు. దేవునికి స్తోత్రం. తగినంత లేని వారు ఏం చెప్తారట? తగ్గేదే లేదని చెప్తారట. ఎప్పుడు? దేవుడు ఆశీర్వదించిన తర్వాత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారందరూ ప్రయాణ మార్గంలో వచ్చారు, అరణ్య ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆకలితో వచ్చారు. ఆ ప్రయాణంలో యేసుక్రీస్తు ప్రభుతో పాటు ప్రయాణం చేస్తున్న సమయంలో వారు ఏం చూశారంటే తగినంత లేని దాన్ని ఏం చేశాడు దేవుడు? విస్తరించడం దేవుడు చూశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళందరూ ఆ ప్రత్యక్షతను వారందరూ పొందుకోగలిగారు. ఈరోజు ఒక అద్భుతాన్ని పొందుకునేవారు ఎవరో తెలుసా? దేవుడి దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే నా దగ్గర తగినంత లేదు అని అరుస్తావో వెంటనే అక్కడ ఏం ప్రారంభమవుతుంది? అద్భుతం ప్రారంభమవుతుంది. ఏదైతే సరిపోలేదో అప్పుడే కదా అద్భుతం. కనాను వివాహంలో ఏమైపోయింది అంటే తగినంత, అక్కడ ఏం జరిగింది? అద్భుతం జరిగిందా? 5 రొట్టెలు 2 చేపల్లో తగినంత ఉందా? అక్కడ ఏం జరిగింది? పేతురు రాత్రంతా ప్రయాసపడి ఒక్క చేప కూడా పొందుకోలేనప్పుడు, అతని దగ్గర ఆ పన్ను కట్టుకోవడానికి డబ్బులు లేనప్పుడు యేసుక్రీస్తు ప్రభు వాడి దగ్గర ఉండి ఇంకోసారి లోపలికి వెళ్ళి వలై అన్నప్పుడు ఏం జరిగింది? ఎందుకు జరిగింది? పేతురు దగ్గర తగినంత చేపలు లేవు. ఎవరి దగ్గర అయితే తగినంత లేదో వాళ్ళు ఏం పొందుకోగలుగుతారంటే అద్భుతాన్ని పొందుకోగలుగుతారు. దేవునికి స్తోత్రం. ఈరోజు అద్భుతం పొందుకునే ఈ ప్రయాణంగా, ఎందుకు ఈ ప్రయాణం అనే మాట నేను చెప్తున్నానంటే 2024 సంవత్సరంలో మొట్టమొదటి ఆదివారంలో ఉన్న నీవు ఈ 52 వారాలు దేవునితో ప్రయాణం చేయి. ఆయన ప్రయాణంలో ఎడారి కావచ్చు, ఆయన ప్రయాణ మార్గంలో ముళ్ళు కావచ్చు, ఆయన ప్రయాణ మార్గంలో వెళ్తున్నప్పుడు ఆహారం దొరకకపోవచ్చు, ఆయన ప్రయాణ మార్గంలో వెళ్తున్నప్పుడు అనేకమైన కష్టాలు నష్టాలు రావచ్చు. కానీ ఎన్ని వచ్చినా సరే ఎవరిని వదలకంటే దేవుణ్ణి వదలకు. దేవుణ్ణి పట్టుకోగలిగితే వీటన్నిటిని తప్పించుకోగలుగుతావు. దేవుడు వీటన్నిటిని అద్భుతంగా మార్చేయగలుగుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు తగినంత లేని వారు అందరూ అద్భుతాన్ని పొందుకునేవారు, అద్భుతాన్ని పొందుకోవాలనుకునేవారు అందరూ 10 సెకండ్ల పాటు ప్రభువుని గట్టిగా స్తుతులు చెప్తూ, స్తోత్రాలు చెప్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ, ఆయన నామాన్ని మహిమపరుస్తూ, దేవుడు ఇచ్చిన ఈ నూతన సంవత్సరంలో ఆయనతో కలిసి ప్రయాణం చేసే వ్యక్తులుగా మీరందరూ మారాలని, మనమందరూ ఆయన ప్రయాణ మార్గంలో ఉండాలని గట్టిగా స్తోత్రాలు చెప్తూ ఆయన నామాన్ని కనపరుద్దాం. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. అందరికి వందనాలు.